36వ వర్ధంతి సందర్భంగా పాతపట్నం ఎమ్మెల్యే అయినటువంటి మామిడి గోవిందరావు గారు మన ముఖ్య అతిథిగా విచ్చేశారు. వారు శ్రీకాకుళం జిల్లాలో ఏకైక కాపు ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయినటువంటి మామిడి గోవిందరావుకి పరిచయం చేస్తూ వారిని వేదిక మీద రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. Please dais. అలాగే 40 సంవత్సరాల నుంచి ట్విన్ సిటీస్ కాకుండా ఆంధ్రప్రదేశ్లో కాపు సంఘాలకు అనేక సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మిరియాల రాఘవరావుని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మన రాష్ట్ర నాయకులు తాడివాక రమేష్ గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఈరోజు వంగవీటి మోహన రంగా గారి 36వ వర్ధంతి సందర్భంగా మనకు ఇచ్చేసినటువంటి మామిడి గోవిందరావు గారు శ్రీకాకుళం జిల్లాలోనే ఏకైక కాపు ఎమ్మెల్యేగా ఉన్నారని చెప్పి మనం చేస్తున్నాం. మొన్న జరిగిన ఎలక్షన్ అందరికీ తెలుసున్నదే, చాలా కఠినమైన ఎలక్షను. ఆ పోరాటంలో కూడా.